Hi hello everyone, welcome to Kishore Satya vlogs. నేను మీ సత్య. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను అనమాట. ఆ రెసిపీ వచ్చేసి కొయ్య తోటకూర. చాలామంది వినే ఉంటారు, తినే ఉంటారు. సో ఒక్కసారి నేను చేసే విధానం కూడా చూడండి. ఫ్రెండ్స్, లైక్ చేస్తున్నారా? లైక్ చేయకపోతే వెంటనే మీరు లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోయినా వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? మరి మనం ప్రాసెస్ ఏమేం కావాలి అవన్నీ చూపిస్తాను. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, ఓకేనా? రండి వెళ్దాం. కొయ్య తోటకూర నేను శుభ్రంగా కడిగి పక్కన సో ఇంకా మనం స్టార్ట్ చేద్దాం. స్టవ్ మీద పెనం పెట్టేసుకున్నాను. ఇంకా తోటకూర వేసేస్తున్నాను. ఇది చీరాల బాపట్ల అటు సైడ్ చేస్తారనమాట ఇలాగా తోటకూర కర్రీని.
ఇంకన్నీ ఒకేసారి వేసేసి స్టవ్ మీద పెట్టి బాగా ఉడికించుకోవాలన్నమాట. ఇలా ఉడికిన తర్వాత ప్రాసెస్ చెప్తాను. అన్నట్టు మర్చిపోయాను ఫ్రెండ్స్, కొయ్య తోటకూర చాలా అంటే చాలా మంచిది హెల్త్కి. ఈ మధ్య కొయ్య తోటకూర అసలు ఆకుకూరలు అంటే చాలామంది ఇష్టపడరు కదా, కానీ ఆకుకూరలు మనకి ఆరోగ్యానికి చాలా మంచి చేస్తాయి. 100 గ్రాముల తోటకూర తింటే 716 క్యాలరీల శక్తి మన శరీరానికి లభిస్తుంది ఫ్రెండ్స్. ఇది నిజం. తోటకూరనే కాదు, ఏ ఆకుకూరని మిస్ చేయకుండా తినండి. కార్బోహైడ్రేట్లు, ప్రోటీన్లు, కొవ్వులు, పీచు ఒక తోటకూర, అది కొయ్య తోటకూర కావచ్చు, ఏ తోటకూర అయినా కావచ్చు, ఆ తోటకూరలో బాగా పుష్కలంగా లభిస్తాయన్నమాట. తోటకూరలో ఇనుము, calcium, magnesium, phosphorus, zinc, copper, manganese, sodium, potassium, vitamins అయితే A, C, D, E, K, B12, B6 ఇవన్నీ మన తోటకూరలోనే లభిస్తాయి.
friends, బాగా బాయిల్ అవుతుంది, తోటకూర బాగా ఉడికిపోతుంది. చింతపండు కూడా వేస్తారనమాట. నేను చింతపండు వేయట్లేదు, ఎందుకంటే టమాటాలు ఎక్కువ వేసాను అందుకని.
కొవ్వును మాత్రం తోటకూర బాగా తగ్గించేస్తుంది.
అసలు చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
అలాగే బరువు తగ్గాలనుకున్న వాళ్ళు కూడా తోటకూరని యూజ్ చేయొచ్చు.
నాకు ఫస్ట్లో అర్థం కాలేదనమాట ఈ రెసిపీ, నాకు ఫస్ట్లో అర్థం కాలేదు, ఏంటి అన్నీ ఒకేసారి వేసేసి ఇలా చేస్తున్నారేంటి అని నాకు అనిపించేది.
అధిక రక్తపోటుని తగ్గిస్తుంది. ఉడికించుకొని తింటే ప్రోటీన్లు శరీరానికి చాలా అందుతాయన్నమాట. హైపర్ టెన్షన్ చాలా వరకు తగ్గిపోతుంది.
కానీ టేస్ట్ అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది.
రోగనిరోధక శక్తి ఒక తోటకూరలోనే ఉంటుంది ఫ్రెండ్స్. అలా అని నేను తోటకూరలోనే ఉంటుంది అని నేను చెప్పడం లేదు.
మనం ఫ్రైలా చేసేసుకుంటాం కదా తోటకూరని, ఇది కొయ్య తోటకూర అనమాట.
ఆకుకూరలు ఎప్పుడు మనకి చాలా అంటే చాలా హెల్త్కి మంచిది.
ఇది ఒక టేస్ట్ వస్తుంది అనమాట ఇలా చేసుకుంటే. చూడండి ఆ టేస్ట్ ఎలా ఉంటుందో మీకు చెప్తాను.
మనకి ఫీవర్ గట్టా వచ్చినప్పుడైనా సరే బీరకాయ కానీ తోటకూర కానీ ప్రిఫర్ చేస్తారు చూసారా, ఎందుకంటే మన శరీరానికి శక్తినిస్తాయి కాబట్టి.
ఉడికే ప్రాసెస్ అయితే ఇలా ఉంటుంది అనమాట. బాగా మెత్తగా ఉడికిపోయేంత వరకు మనం ఉడికించుకోవాలి.
సో తోటకూర కాదు, ఆ గ్రీన్ కలర్లో ఉన్న ఏ ఆకుకూరని మిస్ చేయకుండా తినండి, ఓకేనా?
చాలా అంటే చాలా ఉడికిపోవాలి, బాగా ఉడికిపోవాలి.
బాయిల్ అవుతుంది తోటకూర, మూత పెట్టేసుకుందాం.
ఈ టైంలో ఇలా మూత పెట్టేసుకుందాము
ఒక్క 10 మినిట్స్ అలా ఉంచుదాం.
ఫ్రెండ్స్. కొయ్య తోటకూర ఉడికే లోపల మనం ఈ లోపల ఏం చేద్దామంటే,
ఫ్రెండ్స్, మీకు ఎస్టర్డే చెప్పాను కదా వామ్ టీ అని. ఆ వామ్ టీ ఎలా తయారు చేసుకోవాలో నేను చెప్తున్నాను చూడండి.
నేను ఈ మధ్య కొంచెం లావ్ అయ్యాను ఫ్రెండ్స్, అందుకని ఏం చేయాలా ఏం చేయాలని ఆలోచిస్తుంటే వాము టీ తాగితే చాలా మంచిది, హెల్త్కి చాలా మంచిది అని తెలుసుకున్నాను అనమాట.
ఇలా వామ్ టీ డేకి 2 టైమ్స్ తాగడం వల్ల మనకి చాలా అంటే చాలా ఆరోగ్యకరంగా ఉంటాము. అలాగే మన ఒంట్లో ఉన్న కొలెస్ట్రాల్ మొత్తాన్ని తగ్గించేస్తుంది ఫ్రెండ్స్.
ఎస్టర్డే మీకు వామన్నం గురించి చెప్పాను కదా, సో నేను ఇప్పుడు వాము టీ తాగబోతున్నాను. ఆ వాము టీ ఎలా చేస్తాను అనేది మీకు ఆ ప్రాసెస్ చూపిస్తాను ఈ లోపల, ఓకేనా?
అది ఏ విధంగా చేసుకోవాలో నేను చేసి చూపిస్తాను చూడండి.
చూద్దాం రండి.
స్టవ్ మీద
ముందుగా స్టవ్ ఆన్ చేసుకుందాము.
అన్నం పెట్టేసుకొని
ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నాను.
1 గ్లాస్ వాటర్ పోయాలన్నమాట.
ఇలాగా మనం ఉప్పు, కారం, పసుపు యాడ్ చేసుకున్నాక బాగా ఉడికించుకోవాలి. నాకు స్వీట్ అంటే చాలా ఇష్టం, అందుకే 3 బెల్లం ఎక్కువ వేసుకున్నాను. చూడండి, బాగా దగ్గరకు వచ్చేస్తుంది కర్రీ. దీన్ని.
లెమన్ యాడ్ చేసుకోవచ్చు, ఇంకొకటి పుదీనా కూడా యాడ్ చేసేసుకోవచ్చు. సో మనం ఇవి తాగేద్దాం. ఫ్రెండ్స్, కొయ్యి తోటకూర ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపల మనం టీ తాగుదాం. చాలా అంటే చాలా బాగుంది. కాకపోతే లెమన్ యాడ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. లెమన్, పుదీనా ఆ ఫ్లేవర్ ఇంకా బాగుంటుంది. రోజుకి 2 టైమ్స్ తాగండి ఫ్రెండ్స్. మీరు 10 డేస్లో 2 kgs తగ్గడం కన్ఫామ్. కానీ అలాగే ఫుడ్ కూడా మరీ హెవీగా తినకండి, లైట్గా తినండి. మా బుజ్జిగాడు కనపడాలని తెగ ట్రై చేస్తున్నాడు, బిస్కెట్ తింటున్నాడు వాడు. చూడండి, పిల్లలు బిస్కెట్లు తినేస్తున్నారు. అసలు మనం చెప్పే పనే లేదు. వింటున్నారా అసలు? ఇప్పుడు పిల్లలు ఫోన్ లేనిది అసలు ఉండట్లేదు. అసలు ఫోన్ ఇవ్వకపోతే అబ్బో ఏడుస్తున్నా, ఆ ఏడుపుకి అసలు తట్టుకోలేకపోతున్నాం. ఇంకా ఆ ఏడుపు మరిపించాలన్నా ఫోన్ ఇవ్వాల్సి వస్తుంది. నేను టీ తాగుతుండే వీడు చూడు. తాతావా? పిల్లలకి ఇలాంటివి తాపించకండి, వాళ్ళకి వేడి చేస్తుంది, కొలెస్ట్రాల్ మొత్తాన్ని తగ్గించేస్తుంది వాము.
తగ్గిస్తుంది.
నువ్వేంలా ఉన్నావు డాడీ?
Mummy mummy.
So మనం కర్రీ ఎలా ఉందో చూసొద్దాం, ఓకేనా? వాటర్ మొత్తం ఇంకిపోయింది, కొంచెం ఉంది. ఈ టైంలో మనం పప్పు గుత్తితో దీన్ని మొత్తాన్ని మనం పప్పుని ఎలాగా మెతుక్కుంటామో అలా మెతుక్కోవాలన్నమాట. మెతుపుకున్న తర్వాత మీకు చూపిస్తాను. మనం మెతుక్కున్న తర్వాత ఎలా వచ్చిందనమాట. దీన్ని ఇప్పుడు మనం తాలింపు వేసుకోవాలి. తాలింపు కోసం 1 టేబుల్ స్పూన్ ఆయిల్, ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు, కరివేపాకు, పోపు అయ్యింది.
అంతే, కొయ్య తోటకూర కర్రీ రెడీ. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన కొయ్య తోటకూర కర్రీ చీరాల స్టైల్, అంటే ప్రకాశం డిస్టిక్ స్టైల్ అనమాట. చూడండి. సో ఇంకా మనం టేస్ట్ చేసే టైం వచ్చింది. టేస్ట్ చేసి మీకు చెప్తాను.
చెప్పాను కదా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది. అంటే తోటకూర అది ఒకలా చేసుకుంటారు కదా, ఇది కొయ్య తోటకూర అంటే కొంచెం ముదురు ఉంటుంది అనుకుంటుంది. దీన్ని ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. చాలా బాగుంది. మా హస్బెండ్కి ఇలా చేసి పెడితే చాలా ఇష్టం. వాళ్ళ ఇష్టమే మన ఇష్టం కదా, అవునా కదా? మ్యారేజ్ అయిపోయాక ఇంకంతే. ఎప్పుడు వైఫ్ వాళ్ళకి నచ్చింది చేసి పెట్టాలి, వాళ్ళకి నచ్చింది చేసి పెట్టాలి అనుకుంటూ చూసారా, వాళ్ళు వచ్చేసి చాలా బాగుంది అని చెప్తే ఎంత ఆనందం ఉంటుందో కదా. నాకు ఆ ఫీల్ బాగా ఇష్టం. నేను తినుకుంటూ కబుర్లు చెప్తే చాలాసేపు చెప్తూనే ఉంటాను.
నాకు బాగా నచ్చింది. తింటున్నాను అనుకుంటున్నారా? తింటున్నాను సరే, లైక్ చేస్తున్నారా? లైక్ చేయండి. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, నా వీడియో కొయ్య తోటకూర చాలా హెల్త్కి చాలా మంచిది. సో మీరు కూడా నాలాగా ఒకసారి ట్రై చేసి చూడండి, ఓకేనా? నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ఉంటుంది, క్లిక్ చేయండి, నా నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. ఫ్రెండ్స్, అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, శారీ బాగుందా? ఇలాంటి శారీస్ కూడా నా దగ్గర ఉన్నాయి. నేను శారీస్ బిజినెస్ చేస్తున్నాను అనమాట. నా ఇన్స్టా ఐడి వచ్చేసి స్మైలీ కలెక్షన్ అని ఉంటుంది, చూడండి ఫ్రెండ్స్. నేను మీకు ట్యాగ్ చేస్తాను ఇందులో ఒకసారి, ఓకేనా ఫ్రెండ్స్? కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం మర్చిపోకండి, అలాగే కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి, ఓకేనా? చూడండి, నా శారీ చాలా అంటే చాలా బాగుంది. చూడండి, బాగుంది కదా శారీ? చాలా లైట్ వెయిట్ శారీ, చాలా అంటే చాలా బాగుంది. మనం డైలీ ఇంట్లో కట్టుకొని ఉండొచ్చు అనమాట. చాలా బాగుంది చూడండి. సో నా దగ్గర చాలా ఉన్నాయి, అవైలబుల్గా ఉన్నాయి. ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే ఆర్డర్ పెట్టుకోండి, ఓకేనా friends? Thank you for watching. Bye friends.